బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం,
ఉమ్.
ఇలాగ ఒక్కసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్.
ఉమ్.
ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
ఉమ్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉంది సార్.
మంచినీళ్ళ ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు.
వాటర్ ప్రాబ్లం చాలా
ఉమ్.
ఊరికి ఏంటంటే ట్యాంకులు కట్టేసి వాటర్ ఇస్తే కొంచెం బాగుంటుంది
ఉమ్, ఏంటి నువ్వే చేస్తావా?
సార్. బోట్ రిపేర్ మెకానిక్
నీటే సార్.
నువ్వే చేస్తున్నావు. ఏంటి చెప్పు, ఏమి ఏమేమి రిపేర్లు వస్తాయి?
ఇది సముద్రంలోకి వెళ్తే కెరటాలు కెరటాలు ఎక్కువైతే తిరగబడిపోవడము అలా జరిగితే మనుషులు దెబ్బలు తగలడము అలాంటివి జరుగుతాయి.
ఉమ్. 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 ఉమ్.
మరి పెద్ద కెరటం అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతాయి.
ఉమ్. ఉమ్.
అయితే రిపేరింగ్కి వస్తే అలాగా చేయడమే, ఇలా చేయడమే అవుతుంది.
ఉమ్. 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 రా. ఎట్టెట్ట రిపేర్ చేస్తున్నావు? ఇవన్నీ ఏమేమి ఉన్నాయి దగ్గర? పనిముట్లు ఏమున్నాయి?
పని అంటే ఎక్కువే ఏదో పనిముట్లు అంటే ఇవే బోట్లు, మరి ఇవి తెప్పలు ఇవి
పనిముట్లు కాదు, మోడర్న్ ఆధునికమైన పనిముట్లు ఉన్నాయా, పాతవి ఉన్నాయా?
ఇవే ఇవి పాతవే
ఉమ్. పాతవి. ఇది కట్టరా? ఇది ఇది పాలిషరా?
కట్టరు.
ఉమ్. నీ నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో?
అంటే మిషన్లు ఏవో కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి.
ఉమ్.
ఆగిపోవడం దీనివల్ల ఎఫర్ట్ ఏంటంటే వేడి
మీ దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నవన్నీ లేవా?
పెట్టుకుని ఇది వేడి ఎక్కువే, చాలా ఎక్కువే.
వేడి ఎక్కువ. ఉమ్.
దాన్ని బట్టి ఏంటంటే ఇది మినిమం ఇప్పుడు రెండు లక్షలు అవుతుంది రిపేర్.
ఇది ఇది రిపేర్ రెండు లక్షలు అవుతుంది.
రెండు లక్షలు అవుతుంది
సార్. ఇది మనం వెళ్ళడం వల్ల రొప్ప అయిపోవడము, మనం ఏం చేస్తామంటే అక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్.
రూపాయలు.
ఉమ్.
పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్.
ఉమ్.
వచ్చిన తర్వాత దీనికి రప్పులు మన మొత్తం క్లియర్ చేసి
మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు?
ఇక్కడే
ఏ ఊరు? ఈ ఊరేనా?
సార్
ఈ ఊరిలో నేర్చుకున్నావు, పక్క ఊరుడివా?
ఊరే నేర్చుకున్నా.
నేర్చుకున్నాడు సార్. మనం
ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ?
ఇప్పుడు ఇంజిన్ మెకానిక్ కూడా ఉన్నాడు సార్.
మొత్తము ముగ్గురు ఉన్నారు.
ముగ్గురున్నారు.
ఇది సార్.
ఉమ్.
ముగ్గురు ఉన్నారు.
సార్. ఇలాంటి తెప్పలు కెరటాలు బొమ్మలు పడడం వల్ల
సార్
ఉమ్.
ప్రాణాలు పోతాయి సార్.
అదేమ్మా, నాకు అర్థమైందమ్మా.
సార్ ఇది ఇంజిన్ బోర్డు ఉంటుంది సార్.
రా.
సార్.